భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈ శివరాత్రి పర్వదినాన శివ పూజలు చేసి శివ సాయుధ్యాన్ని పొంది జాగరణ సమయంలో మన గృహ ఆవరణలో లేదా ఇంటి పొలాల్లో మట్టి శివలింగంతో పూజ చేసి పంచాక్షరి మంత్రాన్ని అంటే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠిస్తే శివ సాయుధ్యం కలుగుతుంది. కాబట్టి ఈరోజు జాగరణ చేయదలిచిన వారు ఇప్పుడు చెప్పే ఈ కథను పూర్తిగా విని జాగరణ సమయంలో శివానుగ్రహాన్ని పొందండి. మహాశివరాత్రి అంటే శివుని యొక్క గొప్ప రాత్రి అని అర్థం. ఆలయ దర్శనం ఈరోజు ముఖ్యమైనది. ఈరోజు ఉపవాసముండి రాత్రి జాగరణం చేస్తే పాపం నశించి పుణ్యం వస్తుంది అని అంటారు పెద్దలు. ఈ జాగరణ సమయంలో గొప్ప శివభక్తుడి కథ విందాం. చాలా కాలం క్రితం ఒక గొప్ప శివభక్తుడు నివసించాడు. అతని తల్లిదండ్రులు అతనికి సిరియాల అని పేరు పెట్టారు మరియు ప్రజలలో భక్త సిరియాల గొప్ప శివభక్తుడిలా ప్రసిద్ధి చెందాడు. సిరియాలకు అందమైన భార్య ఉండేది మరియు ఆమెను చెంగలాదేవి అని పిలిచేవారు. ఆమె చాలా భక్తిగల స్త్రీ మరియు అంకిత భావం కలిగిన భార్య. సిరియాల మరియు చెంగల దంపతులకు ప్రపంచంలోని అన్ని విలాసాలు ఉన్నాయి. ఆ జంటను బాధ పెట్టిందల్లా ఒక్క విషయం, వారికి పిల్లలు లేరు. ఆ జంట శివుణ్ణి ప్రార్థించి జంగమకు జంగమవారు కోరిన ఆహారం ఇచ్చే వరకు ఒక్క రోజులో కూడా ఏమీ తినమని ప్రతిజ్ఞ చేశారు. ఆ విధంగా ప్రతిజ్ఞ చేసిన తర్వాత సిరియాల మరియు జంగల తమ గ్రామానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆహారం పెట్టడం ప్రారంభించారు. మరియు భక్తులందరికీ భోజనం పెట్టిన తర్వాతే భోజనం చేస్తారు. భక్తులకు ఏం వండారో తినిపించలేదు, కానీ భక్తుడు కోరిన దాని ఆధారంగా వంటలు చేశారు. ఒక సంవత్సరం పాటు సిరియాల మరియు చెంగల దంపతులకు ఒక కొడుకు పుట్టాడు. ఆ దంపతులు ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. బిడ్డ పుట్టిన 11వ రోజున వారు అతనికి ఒక పేరు పెట్టాలని నిశ్చయించుకున్నారు. ఆ అబ్బాయికి ఏం పేరు పెట్టాలో వారు ఆలోచిస్తూ ఉండగా ఒక వృద్ధ పెద్ద మనిషి అతనికి తన తల్లిదండ్రులిద్దరి పేర్లను కలిపి చిచాల అని పిలవాలని సూచించాడు. ఆ జంటకు ఆ ఆలోచన నచ్చింది మరియు ఆ అబ్బాయి చిచాల అని పిలువబడ్డాడు. సిరియాల తన ప్రతిజ్ఞ ప్రకారం భక్తులకు ఆహారం పెట్టడం కొనసాగించాడు. చిచాల 5 సంవత్సరాలు చిన్న పిల్లవాడిగా పెరిగాడు. అతడు చాలా వినయపూర్వకమైన మృదువుగా మాట్లాడే పిల్లవాడు. శివుడిపై కూడా అపారమైన విశ్వాసం కలిగి ఉన్నాడు. ఒకసారి శివుని నివాసమైన కైలాసంలో శివుని భార్య పార్వతీదేవి అతనిని ఇలా అడిగింది. ఓ నా ప్రియ, భక్తుల పట్ల నీకు అంత భక్తి ఎందుకు ఉందో చెప్పు. భక్తులను సంతోషంగా ఉంచడానికి నువ్వు దేనినైనా ఎందుకు సిద్ధంగా ఉన్నావు?
శివుడు పార్వతి వైపు చూసి నవ్వాడు. అతడు, ప్రియమైన పార్వతి, నా భక్తుల పట్ల భక్తి లేకుండా ఉండటం నాకు కష్టం. వారు నా పట్ల చూపించే ప్రేమ మరియు ఆప్యాయత నన్ను వారికి మరింత దగ్గర చేస్తుంది. పార్వతి అంది, నాకు అర్థం కాలేదు. నీకోసం ఏదైనా చేసే అలాంటి ఒక భక్తుడి గురించి చెప్పగలరా? శివుడు అన్నాడు, నేను మీకు అలాంటి చాలామంది భక్తులను చూపించగలను. కానీ నా అత్యంత భక్తిగల భక్తులలో ఒకరిని మీకు చూపిస్తాను. అతన్ని భక్త సిరియాల అంటారు. పార్వతి బదులిచ్చింది, అతను నిజంగా అత్యుత్తమమని మీరు అనుకుంటే మనం అతన్ని పరీక్షించడానికి వెళదాం. శివుడు వెంటనే అంగీకరించాడు. శివుడు మరియు పార్వతి జంగముల వేషంలో సిరియాల గ్రామానికి వచ్చారు. సిరియాలను పరీక్షించడానికి శివుడు వివిధ వస్తువులను కోరుతున్న వేలాది మంది జంగాలు ఉన్నారని నిర్ధారించుకున్నాడు. సిరియాల మరియు జంగాల అతిథులందరికీ సంతోషంగా వడ్డించారు. జంగాలు తరలివస్తూనే ఉన్నారు మరియు సిరియాల వంటవారు వారు కోరిన విందును వండుతూనే ఉన్నారు. శివుడు పార్వతి వైపు చూసి నవ్వి, సిరియాల ప్రతిజ్ఞను నిలబెట్టుకోవటానికి ఏదైనా చేస్తుందని నేను మీకు చెప్పలేదా అని అన్నాడు. పార్వతి ఆకట్టుకోలేదు. ఆమె చెప్పింది, నువ్వు అతని దగ్గర ఉన్నది అడుగుతున్నావు. అతని దగ్గర లేనిది లేదా అతను ఇవ్వలేనిది అడగండి. అతను దానిని ఎలా చేస్తాడో చూద్దాం. శివుడు ఆకాశం వైపు చూశాడు మరియు భారీ వర్షం ప్రారంభమైంది. ఎండిన కట్టెల్ని తడిగా మరియు తడిగా మారాయి. పొయ్యిని నడపడానికి ఇంధనం కూడా లేదు. కానీ జంగముల కోరికలు పెరుగుతూనే ఉన్నాయి. వంట వాళ్ళందరూ కూడా చెంగళ దగ్గరికి వచ్చి ఇలా అన్నారు, అమ్మా, ఎండిన కట్టెలు లేవు మరియు అతిథులు కోరికలు చేసే అన్ని రకాల వంటలు చేయటం అసాధ్యం. అందువల్ల మనం ఈరోజు సాధారణ భోజనం ప్రకారం వంట చేద్దామని మరియు అతిథులు తప్పక వండాలని మనం వారికి చెప్పగలమా? చెంగల ఇది విని ఆశ్చర్యపోయి ఇలా అంది, శివుని పేరు మీద మనం తీసుకున్న ప్రతిజ్ఞకు విరుద్ధంగా ప్రవర్తించడం భయంకరమైన మరణం, మరణం కంటే దారుణం. నాకు ఈ 2 నిమిషాలు ఇవ్వండి, నేను వేడిగా ఇంధనం తెస్తాను అని చెప్పి ఆమె ఒక గదిలోకి వెళ్ళి తన పట్టు చీరలను 2 సంచులతో పట్టుకొని తిరిగి వచ్చి వంట వాళ్లకు ఇచ్చింది. ఆమె వీటిని నూనెలో ముంచి ఇంధనంగా వాడండి, దయచేసి అతిథులు కోరిన వాటిని తినిపించండి అని చెప్పింది. శివుడు పార్వతి వైపు చూసి నవ్వాడు. పార్వతి తిరిగి నవ్వలేదు. అతను ఇలా అన్నాడు, సిరియాల తన ప్రతిజ్ఞను నిలబెట్టుకోవటానికి ఏం చేస్తుందో వేచి చూడండి.
శివుడు మరియు పార్వతి పట్టణంలోని అన్ని జంగములను అదృశ్యమయ్యారని మరియు వారిని వేరెవ్వరూ తీర్థయాత్రలకు పంపారని నిర్ధారించుకున్నారు. సిరియాల మరియు చెంగల మరుసటి రోజు ఉదయం మేల్కొన్నప్పుడు గదులలో అతిథులు లేరు. సిరియాల పట్టణం అంతా తిరిగారు, కానీ జంగములు దొరకలేదు. అతను ఇంటికి తిరిగి వచ్చి చెంగాలకు పట్టణంలో ఎక్కడా జంగములు లేరని చెప్పాడు. వాళ్ళిద్దరూ ఆకాశం వైపు చూసి ఓం నమశివాయ అని జపిస్తూ ఆకలితో ఉన్నారు. ఇది వరకు 3 రోజులు కొనసాగింది. ఇదే విధంగా మూడవ రోజు చిలాల పాఠశాలకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నప్పుడు అతని తల్లి అతన్ని ఏదైనా తినమని అడిగింది. చిన్నపిల్లవాడు, అమ్మా, అతిథులు తినే వరకు నాన్న తినరు, నాన్న తినే వరకు నువ్వు తినవు. మీరిద్దరూ తిననప్పుడు నేను ఏదైనా తినటం అన్యాయం. ఓం నమశివాయ అని చెప్పి పాఠశాలకు బయలుదేరాడు. తన కొడుకు వారు కలలు కన్న విధంగా పెరుగుతున్నాడని చెంగాల సంతోషంగా ఉంది. కానీ తన కొడుకు ఆకలితో ఉండటం చూసి ఆమెలోని తల్లి మనసు బాధగా భావించింది. చెంగాల ఒక వృద్ధ సేవకుణ్ణి చూసి, స్వామి, దయచేసి ఆహారం తీసుకోండి, మీరు చాలా బలహీనంగా ఉన్నారు మరియు అలసిపోయినట్లు కనిపిస్తున్నారు అని చెప్పింది. సేవకుడు బదులిచ్చాడు, అమ్మా, నేను మీతో ఉపవాసం ఉన్న చిన్న పిల్లాడివాడి కంటే అధ్వానంగా ఉన్నానని మీరు అనుకుంటున్నారా? మీరు మరియు యజమాని తినే వరకు మనలో ఎవరికీ ఒక్క ముద్ద ఆహారం కూడా ఉండదు. ఓం నమశివాయ. దీనిని చూసి శివుడు సంతోషించి నవ్వాడు. పార్వతి సంతృప్తిగా చూస్తూ ఇలా అంది, ఇది చాలు. సిరియాల చాలా భక్తిపరుడని మరియు అతని భక్తికి ఏదీ దెబ్బతీయలేదని నేను అంగీకరిస్తున్నాను స్వామి. దయచేసి ఈ కష్టాన్ని ముగించి మమ్మల్ని తిరిగి రానివ్వండి. శివుడు నవ్వి ఇలా అన్నాడు, నా భక్తుణ్ణి పరీక్షించమని నువ్వు నన్ను అడిగావు మరియు నేను అతనిని పూర్తిగా పరీక్షించిన తర్వాతే తిరిగి వస్తాను. బట్టీలో వేడి చేసిన తర్వాత బంగారం మెరుస్తున్నట్లే నా భక్తులు కూడా కఠినంగా పరీక్షించబడిన తర్వాత ప్రసిద్ధి చెందుతారు. నువ్వు నాతో కలిసి ఆడుకో. సిరియాల మరియు అతని కుటుంబం మన పట్ల కలిగి ఉన్న భక్తిని నేను నీకు చూపిస్తాను. శివుడు మరియు పార్వతి సిరియాల పట్టణంలోని ఏదో ఒక ప్రాంతంలో జంగములుగా కనిపించారు. ఇద్దరూ జంగముల గురించి విన్న సిరియాల వారిని ఇంటికి తీసుకురావటానికి పరిగెత్తాడు. అతను అక్కడికి చేరుకున్నప్పుడు అతను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు మరియు జంగాల ఆశీర్వాదాలు తీసుకొని భోజనానికి ఆహ్వానించాడు. జంగముల వేషంలో శివుడు ఇలా అన్నాడు, 100 సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాము. అమాయకత్వాన్ని కోల్పోయిన దేనిని కూడా మేము తినము. వేర్లు ఉన్న మరియు బురద నుండి పెరిగే మొక్కలను మేము తినము. సిరియాల ఆశ్చర్యపోయాడు. వీరు గొప్ప భిక్షువులు, ఆహారం కోసం మాంసము కావాలని కోరుకుంటున్నారని మీరు సూచిస్తున్నారా అని అడిగాడు. శివుడు నవ్వుతూ ఇలా జవాబిచ్చాడు, చనిపోయిన జంతువులను తినటం ద్వారా మనం మన శరీరాలను కలుషితం చేసుకుంటామని మీరు అనుకుంటున్నారా? మేము జంతువులను తినము. సిరియాల గందరగోళంగా చూశాడు. అతను అడిగాడు, మీరు మొక్కలు తినరు, మీరు జంతువులని తినరు, అప్పుడు నేను మీకు ఎలా ఆహారం ఇవ్వగలను? మీరు ఏం తినాలనుకుంటున్నారు? శివుడు, మేము నరమాంస భక్షులం మరియు మానవ మాంసాన్ని తింటాము అని జవాబిచ్చాడు. సిరియాల ఆశ్చర్యపోయాడు మరియు మోకాళ్ళల్లో బలహీనంగా ఉన్నాడు. అతను పడబోతున్నాడు. అతను తనను తాను నిగ్రహించుకొని ఇలా అనుకున్నాడు, ఇద్దరు భిక్షువులకు విందుగా తినిపించడం కంటే ఈ లోకాన్ని విడిచిపెట్టడానికి మంచి మార్గమేమిటి? అతను వంగి వంగి ఇలా అన్నాడు, ఖచ్చితంగా ప్రియమైన వారే, దయచేసి భోజన సమయానికి రండి. మీ విందు సిద్ధంగా ఉందని నేను నిర్ధారించుకుంటాను. శివుడు కోపంగా చూస్తూ ఇలా అన్నాడు, ఏమిటి అర్థం లేనిది? నువ్వు నిన్ను నువ్వు అర్పించుకోవాలని ఆలోచిస్తున్నావు. నీ కలుషిత శరీరాన్ని మేం తింటామని ఎందుకు అనుకుంటున్నావు? సిరియాల తన మోకాళ్లను వదులుకున్నట్లు భావించాడు. అతను ప్రశ్నించాడు, నేను మీకు ఇంకా ఏమి తినిపించగలను అయ్యా? నా శరీరం కలుషితమైనదైతే దయచేసి మీరు ఏం వెతుకుతున్నారో చెప్పండి. శివుడు నవ్వి ఇలా అన్నాడు, మేము 5 నుండి 6 సంవత్సరాల మధ్య వయసు గల చిన్న పిల్లలను మాత్రమే తింటాము. స్పష్టమైన మనస్సు మరియు స్వచ్ఛమైనటువంటి హృదయాలు కలిగిన అమాయక పిల్లలు. సిరియాల కళ్ళు కన్నీళ్లతో మబ్బుగా మారాయి. అతను ఇలా జవాబిచ్చాడు, ఖచ్చితంగా మీ విందు సిద్ధంగా ఉంటుంది. దయచేసి భోజనానికి ఇంటికి రండి అని. సిరియాల విచారంగా ఇంటికి తిరిగి వచ్చి ఏం జరిగిందో చెంగాలకు చెప్పాడు. అప్పుడు అతను ఇలా అన్నాడు, 5 నుండి 6 సంవత్సరాల వయసు గల పిల్లవాణ్ణి ఎవరైనా అమ్మడానికి సిద్ధంగా ఉంటారో లేదో నేను తనిఖీ చేయాలనుకుంటున్నాను అన్నాడు. చెంగాల ఇది విని ఆశ్చర్యపోయింది. అయ్యో, మరియు ఇలా అన్నాడేంటి? ఓ నా ప్రియమైన వాడా, పిల్లలను అమ్మే కసాయి వ్యాపారులు నెలల తరబడి కడుపులో బిడ్డను కనటం వల్ల కలిగే బాధను, ఓ ప్రాణాన్ని భూమిపై తీసుకురావటం వల్ల కలిగే బాధను ఎలా అర్థం చేసుకుంటారు? మరియు మనది కాని బిడ్డ భవిష్యత్తును నిర్ణయించడానికి మనం ఎవరు? సిరియాల మరియు చెంగాల దేవుని దీనికి పరిష్కారం తెలుసుకోవడానికి, దానిని అంగీకరించడానికి సిద్ధంగా లేరు.
చివరికి సిరియాల ఒక సేవకుణ్ణి పిలిచి తన కొడుకు చిలాలను పాఠశాల నుండి తీసుకురావాలని అడిగాడు. సంభాషణ విన్న సేవకుడు గంభీరమైన చూపు చూసి చిలాలను ఇంటికి తిరిగి తీసుకురావటానికి బయలుదేరాడు. వృద్ధ సేవకుడు పాఠశాలకు చేరుకోగానే అతను బరువెక్కిన హృదయంతో నెమ్మదిగా నడిచాడు. అతను చిలాల కూర్చున్న ప్రదేశానికి దగ్గరగా వచ్చి చిలాలను ఇంటికి తీసుకెళ్లడానికి తన గురువు అనుమతి అడిగాడు. చిలాల తన గురువుకు నమస్కరించి అతని అనుమతి తీసుకొని సేవకుడితో వచ్చాడు. సేవకుడి ముఖంలో ఉన్న విచారకరమైన భావాన్ని చూస్తూ చిన్నపిల్లవాడు అడిగాడు, ఏమైంది తాత, నువ్వెందుకు విచారంగా ఉన్నావు? సేవకుడు ఈ విధంగా బదులిచ్చాడు, ప్రియమైన బిడ్డ, నా మాట విని జాగ్రత్తగా విను. పట్టణంలో కొంతమంది భిక్షువులు ఉన్నట్లు అనిపిస్తుంది మరియు నరమాంస భక్షకులు చిన్నపిల్లలను తింటారు. వారు ఈరోజు భోజనానికి ఇంటికి వస్తున్నారు మరియు వారు ఈ భోజనానికి మీ తల్లిదండ్రులు నిస్సహాయంగా ఉన్నారు మరియు మీతో పాటు వారికి ఆహారం పెట్టాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి నా ప్రియమైన వాడా, దయచేసి ఈ పట్టణం వదిలి పారిపో. మీరు సురక్షితంగా ఉండే చోటికి వెళ్ళండి చాలు. చిలాల ఆ వృద్ధుణ్ణి చూసి నవ్వాడు. అతను ఇలా అన్నాడు, ఓ తాత, నీకేమైంది? నీలాంటి పెద్దలు నా తల్లిదండ్రులు చెప్పేది వినమని నాకు సలహా ఇవ్వాలి, కానీ నువ్వు ఇక్కడ ఉన్నావు ఎందుకు? నన్ను పారిపోమ్మని అడుగుతున్నావు. రా, ఇంటికి వెళ్దాం అని అడగగానే, నా బిడ్డ, నీకు భయం లేదా అని వృద్ధ సేవకుడు అడిగాడు. ఖచ్చితంగా తాత, కాదు. నా తల్లిదండ్రులు నా కోసం ఏదైనా నిర్ణయించి ఉంటే అదే సరైనది, అది తప్పు కాకూడదు. ఓం నమశివాయ. ఇది చూస్తున్న పార్వతి శివుణ్ణి తన పరీక్షను వెంటనే ఆపమని వేడుకుంది. శివుడు నవ్వి ఆమెను చూడమని అడిగాడు. ఆ పిల్లవాడు సేవకుడితో ఇంటికి చేరుకున్నాడు. అతను నిశ్శబ్దంగా కూర్చొని నిస్సహాయంగా కనిపిస్తున్న తన తల్లిదండ్రుల వైపు నడిచాడు. అతను తన తండ్రితో ఇలా అన్నాడు, ప్రియమైన నాన్నగారు, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చెయ్యండి. నేను పాఠశాలలో ఉన్నప్పుడు ఇంట్లో ఉండటం వల్ల నాకు ఇప్పటికే అర్థమైంది ఈ జీవితం ఏమిటి అని. నేను పెద్దవాణ్ణి అవుతాను, వృద్ధుడిని కూడా అవుతాను మరియు చివరికి చనిపోతాను. నేను ప్రకృతిలో భాగమవుతాను. మోక్షం కోసం చాలా కాలం వేచి ఉండటానికి బదులుగా ప్రభువు కోసం తమ జీవితాలను అంకితం చేసిన ఇద్దరి ఆకలితో ఉన్న పురుషులకు ఆహారం పెట్టడం గొప్ప విషయం కదా. ప్రియమైన నాన్నగారిని వెనకాడకండి, భోజనానికి ఆలస్యమవుతుంది. ఈ మాటలు వింటూ సిరియాల తన ఏకైక బిడ్డను కౌగిలించుకున్నాడు. చంగాల దుఃఖానికి అవధులు లేవు. సిరియాల గొడ్డలిని తీసుకుని చిలాలతో బయటకు వెళ్ళాడు. పిల్లవాడి తల దెబ్బకు తెగిపోయింది మరియు వివిధ రకాల వంటకాలు తయారు చేయబడ్డాయి ఆ మాంసంతో.
చివరికి భోజనానికి నిర్ణయించిన సమయం ఆసన్నమైంది. ఇద్దరు జంగములు శివుడు మరియు పార్వతి మారువేషంలో సిరియాల ఇంటికి వచ్చారు. వారిద్దరికీ భోజనం ఏర్పాటు చేయబడింది. జంగాలు వారి కోసం పరచిన చాపలపై కూర్చున్నారు. శివుడు చెంగలను పిలిచి ఇలా అన్నాడు, ఇంకో చాప తీసుకొని సిరియాలకు కూడా ఒక విస్తరి వెయ్యి. సిరియాల మరియు చెంగల ఒకరినొకరు చూసుకున్నారు. సిరియాల ప్రతిఘటించడానికి ప్రయత్నించాడు. ఆతిథ్యమిచ్చే వ్యక్తి అతిథితో కలిసి భోజనం చేయాలని శివ పట్టుబట్టాడు.
చెంగల ఆమె చెప్పినట్లుగానే చేసింది. సిరియాల విస్తర ముందు బలవంతంగా కూర్చోబెట్టింది. ఆహారం వడ్డించారు. ఆహారం తీసుకునే ముందు శివుడు ఇలా అన్నాడు, సిరియాల, దయచేసి మీ భార్యను, మీ కొడుకును పిలవమని చెప్పండి. సిరియాల మరియు చెంగాల మళ్ళీ ఒకరినొకరు చూసుకున్నారు. సిరియాల చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ అయ్యా, నా కొడుకు. శివుడు కోపంతో నిండిన కళ్ళతో సిరియాల వైపు చూసి అడిగాడు, మీరు పిల్లలు లేరని చెబుతున్నారా? మేము పిల్లలు లేని ఇంట్లో తినటం లేదని మీకు తెలియదా? మీ కొడుకును ఇప్పుడే పిలవండి, లేదా మేం వెళ్ళిపోతాం. చెంగాల ఏడవటం ప్రారంభించింది. రోజులు తరబడి తినని సేవకులందరి గురించి ఆమె ఆలోచించింది. ఆమె ఇప్పుడే కోల్పోయిన కొడుకు గురించి ఆలోచించింది. ఆమె తమ భర్తను మరొక సమస్యలో పెట్టాలని అనుకోలేదు. కాబట్టి ఆమె తలుపు వద్ద నిలబడి బయట చూస్తూ బిగ్గరగా అరిచింది, చిలాలా, నా కొడుకు, త్వరగా ఇంటికి రా అని అరిచింది. చిలాలా, నా కొడుకు, త్వరగా ఇంటికి రా అని రెండవసారి అరిచింది. అలా ఆమె అరిచినప్పుడు వంటలో ఉపయోగించిన మాంసమంతా కలిసిపోయింది. మరియు చిలాల ప్రాణం పోసుకుని అతను ఇంటి బయట నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. చనిపోయిన తన కొడుకు తిరిగి బ్రతికి రావటాన్ని చూసి చెంగల ఆశ్చర్యపోయింది. ఆనంద కన్నీళ్లు ఆమె బుగ్గల మీదుగా ప్రవహించాయి. ఆమె తన కొడుకుని ముద్దు పెట్టుకొని అతన్ని గట్టిగా కౌగిలించుకొని తన భర్తకు ఆ విషయం చెప్పడానికి తిరిగింది. తన భర్త మోకాళ్లపై ఉండటం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఇద్దరూ జంగములు శివుడు మరియు పార్వతీదేవిగా రూపాంతరం చెందారు. చెంగల మరియు చిలాలు కూడా మోకాళ్లపై పడి ప్రార్థించాడు. శివుడు పార్వతి వైపు తిరిగి ఇలా అన్నాడు, నా భక్తులు నా పేరు మీద చేసిన ప్రతిజ్ఞను నిలబెట్టుకోవటానికి ఏదైనా చేస్తారని నేను మీకు చెప్పానా లేదా? నా పరీక్షతో మీరు సంతృప్తి చెందారా? సిరియాల బట్టి నుండి బంగారంలా శుభ్రంగా మరియు ప్రకాశవంతంగా బయటకు వచ్చిందని మీరు అనుకోలేదా? పార్వతి నవ్వి, ఖచ్చితంగా ప్రభు, మీ భక్తులు నా పిల్లలు. ఈ పరీక్ష సిరియాల మరియు అతని కుటుంబం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చూపించడానికే తప్ప మీ పట్ల అతని భక్తిని పరీక్షించడానికి కాదు.
శివుడు మరియు పార్వతి సిరియాల కుటుంబాన్ని ఆశీర్వదించి కైలాసానికి తిరిగి వచ్చారు. ఈ విధంగా శివభక్తుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటువంటి ఈ కథను విన్నవారికి ఈ శివరాత్రి జాగరణలో అందరికీ కూడా స్వామివారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రాత్రంతా కూడా జపిస్తూ ఉండండి. శివ సాయుధ్యాన్ని కలుగజేస్తుంది.